Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని సీడ్ యాక్సెస్ రోడ్ వైపు అయితే ఉన్నాము. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ఆల్రెడీ మనకి మంతెన సత్యనారాయణ రాజు ఆరోగ్యాలయం వరకు అయితే కంప్లీట్ అయింది. ఇది ఫేజ్ టూ నిర్మాణంలో భాగంగా వెంకటపాలెం నుండి ఉండవల్లి వరకు నాలుగు కిలోమీటర్ల రోడ్డు నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ రోడ్డుకి సంబంధించిన పనులు అయితే కంటిన్యూస్ గా చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రెసెంట్ ఏంటంటే గ్రావెల్ తోలుకుని స్టెప్ బై స్టెప్ హైట్ లేపుకుంటూ అయితే వెళ్తున్నారు. అలాగే ఇంకో పక్క యూటిలిటీ డక్ట్స్ నిర్మాణ పనులు కూడా స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడిప్పుడే. అలాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ఫేజ్ టూలో ఏంటంటే ఎన్ త్రీ రోడ్డు కనెక్ట్ అవుతుంది. ఆ ఎన్ త్రీ రోడ్డుకు సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అయినాయి. అలాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మనకి N four E three junction దగ్గర ఆ జంక్షన్ కి సంబంధించిన మార్కింగ్ పనులు కూడా ఇప్పుడిప్పుడే మొదలైనవి. నేను ఈ వీడియోలో కంప్లీట్ గా ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఫేజ్ two నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయి, ఎన్ త్రీ జంక్షన్ కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి, ఇంకా ఈ N four E three junction దగ్గర మార్కింగ్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఫేజ్ టూకి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇంకో పక్క ఈ రోడ్డుకు సంబంధించిన సైట్ క్లియరెన్స్ మొత్తం చేసుకున్న తర్వాత స్టెప్ బై స్టెప్ గ్రావెల్ పోసుకుంటూ ఈ ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ రోడ్ లెవెల్ వరకు అయితే దీన్ని తీసుకెళ్తున్నారు. రోడ్డు కండిషన్ ని బట్టి ఏడు నుండి పది లేయర్ల వరకు గ్రావెల్ అయితే పోయాల్సి ఉంది. ఇక్కడ ఉన్న ఈ రోడ్డు కండిషన్ బట్టి ఏడు లేయర్ల వరకు అయితే గ్రావెల్ పోయాలి. ప్రెసెంట్ ఒక నాలుగు లేయర్ల వరకు గ్రావెల్ పోసుకొని రోడ్డు మొత్తాన్ని అయితే చదును చేశారు. మొత్తం ఏడు లేయర్లు పోసిన తర్వాత ఈ లెవెల్ హైట్ వరకు అయితే వచ్చింది. ఆల్రెడీ ఉన్న రోడ్ లెవెల్ అయితే ఇది సమానంగా అయితే రావాల్సి ఉంది. అలాగే ఇక్కడ N four E three junction దగ్గర జంక్షన్ కోసం మార్కింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఆ ఎన్ ఫోర్ రోడ్డు వచ్చేసి మనకి వెంకటపాలెం నుండి నవులూరు వరకు ఏడు పాయింట్ ఒక కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు అయితే ఉంటుంది. దీన్ని బిఎస్సిపిఎల్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు రెండు వందల నలభై ఆరు పాయింట్ నాలుగు ఒక కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్